హలో ఫ్రెండ్స్, నేను మీ Srikanth. Welcome to our channel Change Life Care. జమిలి ఎన్నికలకు జై కొట్టిన కేంద్ర ప్రభుత్వం. సో అసలు ఈ జమిలీ ఎలక్షన్స్ అంటే ఏంటి? సింపుల్, ఒకే వర్డ్లో చెప్పుకుంటే దేశవ్యాప్తంగా ఇటు అసెంబ్లీకి, అటు పార్లమెంటుకు, అట్ the same time మున్సిపాలిటీలకు, కార్పొరేషన్లకు, గ్రామ పంచాయతీలకు అన్నింటికీ కలిపి ఒకేసారి దేశవ్యాప్తంగా ఎలక్షన్లు నిర్వహించే సిస్టాన్ని జమిలీ ఎలక్షన్స్ అంటారు. సో ఇప్పుడున్న లాంగ్వేజ్లో మాట్లాడుకుంటే one nation one election. So దీన్ని వ్యతిరేకిస్తున్న పార్టీలు ఉన్నాయి, ఆమోదిస్తున్న పార్టీలు ఉన్నాయి. అయితే దీనివల్ల దేశానికి వంద శాతం లాభం జరుగుతుందని చాలా సంవత్సరాలుగా చర్చోపచర్చలు జరుగుతూనే ఉన్నాయి, సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తూనే ఉన్నారు. అలానే మొట్టమొదటిసారిగా దేశంలో ఇంప్లిమెంట్ చేయబోతున్న సిస్టమ్ ఏం కాదండి ఇది. మన దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటి ఎలక్షన్లు జరిగిన పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం వరకు, అంటే నాలుగు సార్లు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి నాలుగు సార్లు కంటిన్యూ మన భారతదేశంలో జమిలీ ఎలక్షన్లు అంటే one nation one election అనే సిస్టంలోనే రన్ అయింది. తర్వాత దేశవ్యాప్తంగా వచ్చిన రాజకీయ పరిణామాలు అంటామా, దేశంలో వచ్చిన పరిస్థితులు అంటామా, రీజన్స్ ఏమైనా కావచ్చు, ఫైనల్గా కొన్ని అసెంబ్లీలు రద్దు అవ్వడము, ఆ తర్వాత ఒక రెండుసార్లు పార్లమెంటు రద్దు అవ్వడం, ఇలాంటి కొన్ని కారణాల ద్వారా ఒకే నేషన్ ఒకే ఎలక్షన్ సిస్టమ్ వెళ్ళిపోయి దేశంలో ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ ఎలక్షన్లలో భాగంగా ఐదు సంవత్సరాల పొడవుతో ఎలక్షన్లు జరుగుతూనే ఉన్నాయి ఏదో రాష్ట్రంలో ఎక్కడో చోట. సో ఈ సిస్టాన్ని వ్యతిరేకిస్తూ పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో ఎలక్షన్ కమిషన్ కూడా అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వానికి జమిలీ ఎలక్షన్లను ప్రతిపాదించింది మరోసారి. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా లా కమిషన్ నిర్వచించింది ఏంటి అంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ ద్వారా దేశంలో అభివృద్ధి కార్యక్రమాలకు కానీ సంక్షేమ కార్యక్రమాలకు కానీ ఆటంకం అంటే విఘాతాలు కలగకుండా నిర్విఘ్నంగా కొనసాగించవచ్చు అని లా కమిషన్ కూడా చెప్పింది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కూడా లా కమిషన్ మరోసారి చెప్పింది. సో జమిలీ ఎలక్షన్లు అనగానే దేశంలో కొత్తగా ఏదో అద్భుతాన్ని తీసుకురాకపోతు తీసుకురాబోతున్నారు ప్రభుత్వాలు అని అనుకోవాల్సిన అవసరం లేదు. మన దేశంలో ఆల్రెడీ ఇంప్లిమెంట్ జరిగిందే. కానీ అప్పటికంటే ఈ జమిలీ ఎలక్షన్ల వ్యవస్థ ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ అనేది ఇంకా వంద శాతం కీలకమైంది. ఎందుకంటే మన దేశంలో ఎలక్షన్ల వ్యవస్థ అంటేనే వందల వేల కోట్ల స్థాయికి వెళ్ళిపోయింది దేశవ్యాప్తంగా మాట్లాడుకుంటే. సో మనకు తెలుసు, కొన్ని చిన్న నియోజకవర్గాల్లో కూడా వందల కోట్లు ఖర్చు పెట్టిన ఉదాంతాలు మన దేశంలో, మరీ ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. సో అందుకని చెప్పేసి దేశంలో ఖర్చును తగ్గించడానికి, అట్ the same time దేశవ్యాప్తంగా ఒకేసారి ఎలక్షన్ నిర్వర్తించడం వల్ల అభివృద్ధి కార్యక్రమాలకు ఆటంకాలు జరగకుండా ఉండడానికి మోదీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు తన మేనిఫెస్టోలోనే జమిలీ ఎలక్షన్లకు సంబంధించిన ప్రస్తావన తీసుకొచ్చింది. సందర్భాన్ని బట్టి, పరిస్థితులను బట్టి ఈ అంశాన్ని మోదీ గవర్నమెంట్ ఎప్పటికప్పుడు లేవనెత్తుతూనే ఉంది. ఈ అంశం పైన పోయిన సంవత్సరం మన మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి నేతృత్వంలో ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఈ ఎలక్షన్ల పైన సాధ్యాసాధ్యాలు ఎలా ఉంటాయి, భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉంటే బాగుంటుంది, ఎలాంటి మార్పులు చేయాల్సి వస్తుంది, మన ఏంటి రాజ్యాంగ సవరణలు చేయాల్సి వస్తుంది, ఇలాంటి చాలా అంశాలకు సంబంధించిన సాధ్యాసాధ్యాలపైన ఒక వన్ ఇయర్ పాటు కమిటీ ఏర్పడి ఇంచుమించుగా పద్దెనిమిది వందల పేజీల నుంచి ఆ పై చిలుకు పేజీలలో ఒక నివేదిక అనేది సెంట్రల్ గవర్నమెంట్కు రామ్నాథ్ కోవింద్ గారు ఇవ్వడం జరిగింది. దాన్ని ఏకగ్రీవంగా నిన్న బుధవారం రోజు మన కేంద్ర క్యాబినెట్ ఆమోదించడం జరిగింది. ఆ పైన చర్చోపచర్చలు దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయ పార్టీలతో, ప్రముఖులతో, మేధావులతో జరిపిన తర్వాత దీనిపైన వందకు వంద శాతం నిర్ణయం తీసుకునే అవకాశం కేంద్ర ప్రభుత్వానికి ఉంది. సో దీన్ని ఆమోదిస్తున్న పార్టీలు ఇంచుమించు ముప్పై రెండు, వ్యతిరేకిస్తున్న పార్టీలు పదిహేను, మరో పదిహేను పార్టీలు ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. సో ఏ రకంగా చూసినా లా కమిషన్ కూడా ఖచ్చితంగా one nation one election చేయాలని చెప్పేసి వాళ్ళు ప్రతిపాదిస్తున్నారు. At the same time election commission కూడా వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ అని చెప్తోంది. ప్రజాభిప్రాయం కూడా ఇప్పుడు ఈ సందర్భంలో పెట్టిన ప్రజాభిప్రాయ సేకరణలో కూడా ఎనభై శాతం మంది వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ని ఆమోదిస్తున్నారు. ఇక్కడ ఆమోదించాల్సింది ప్రాంతీయ పార్టీలు కొన్ని, మరీ ముఖ్యంగా నేషనల్ లెవెల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ. సో వాళ్ళ వాదన ఏంటి అంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ ద్వారా మా ప్రాతినిధ్యం తగ్గిపోతుంది, సో మాతో కలిసి వచ్చే ప్రాంతీయ పార్టీలు వెనక్కి వస్తారు అని వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళకు ఉన్నాయి. కానీ ఏది ఏమైనా స్వప్రయోజనాలు పక్కన పెడితే ప్రాంతీయ పార్టీలు అవ్వచ్చు, జాతీయ పార్టీలు అవ్వచ్చు, వారి వారి స్వప్రయోజనాలను కాసేపు పక్కన పెడితే దేశానికి వందకు వంద శాతం న్యాయం జరుగుతుంది. అందులో మరీ ముఖ్యమైనది ఖర్చు కలిసి వస్తుంది. దేశవ్యాప్తంగా కంటిన్యూ ఏదో చోట ఎప్పుడోసారి మున్సిపల్ ఎలక్షన్లు అవ్వచ్చు, కార్పొరేషన్ ఎలక్షన్ అవ్వచ్చు, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అవ్వచ్చు, వార్డు మెంబర్ ఎలక్షన్స్ అవ్వచ్చు, లేదా అసెంబ్లీ అవ్వచ్చు, పార్లమెంట్ అవ్వచ్చు, ఏ స సభ తీసుకున్నా, ఏ ఎలక్షన్ తీసుకున్నా మీరు అంత ముందున్న ఐదు సంవత్సరాలలో ఆ పైన ఉన్న ఐదు సంవత్సరాలు ఏవైనా ఎలక్ ఎగ్జామ్స్ తీసుకోండి, దేశవ్యాప్తంగా ఎలక్షన్స్ అనేది కంటిన్యూ నడుస్తూనే ఉంటాయి మన దగ్గర. దానివల్ల ప్రజల జీవన ప విధానంలో చాలా మార్పులు వస్తాయి. ఏంటి అంటే ఆయా రాష్ట్రాల్లో ఎలక్షన్ కోడ్ రావడం వల్ల అభివృద్ధి కార్యక్రమాలకు ఆటంకం జరుగుతుంది. ఇలా వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ ద్వారా ఒకేసారి ఎలక్షన్ జరిగిపోతే ఆ పైన ఐదు సంవత్సరాల వరకు ఎక్కడ ఎలక్షన్స్ అనేవి ఉండవు. బై మిస్టేక్ ఏమన్నా మధ్యంతరంగా ఇబ్బందులతో వస్తే తప్పితే నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడ ఇబ్బంది ఉండదు. డబ్బు ఆదా అవుతుంది, సమయం ఆదా అవుతుంది, సంక్షేమ కార్యక్రమం ప్రజలకు పద్ధతిగా అందే అవకాశం ఉంటుంది, అభివృద్ధి కార్యక్రమాలకు ఎక్కడ ఆటంకం ఉండదు. వీటన్నింటి ద్వారా మరీ ముఖ్యంగా సమయం కూడా సేవ్ అవుతుంది. సో భవిష్యత్తులో మిగిలిన రాజకీయ పార్టీలు కూడా, మేధావులు కూడా ఈ జమిలీ ఎలక్షన్లకు వంద శాతం మద్దతు తెలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.